Andhra Samachar TV channel Rampachodavaram reporter JVVS Prasad అందించిన సమాచారం. కాకినాడ జిల్లా పెద్దాపురం నియోజకవర్గం వేట్లపాలెం గ్రామంలో రామకృష్ణ ధ్యాన మందిరం ఇన్ఫోసిస్ సౌజన్యంతో రాజమండ్రి రామకృష్ణ మిషన్ ఆధ్వర్యంలో 3 నెలలు గర్భిణీ స్త్రీల నుండి 6 నెలల బాలింత స్త్రీలు సుమారు 150 మందికి 2 లక్షల విలువైన పౌష్టికాహార కిట్లు ప్రముఖ gynaecology doctor Manyam Krishnaveni, gynaecologist, coastal cardiac మరియు మెటర్నిటీ హాస్పిటల్ రాజమండ్రి డాక్టర్ ప్రశాంతి, వేట్లపాలెం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం డాక్టర్ పరదేశీ సిబ్బంది, ఆశా కార్యకర్తలు, ఏఎన్ఎం, అంగన్వాడీ సిబ్బంది ద్వారా ఉచిత పరీక్షలు జరిపి అవసరమైన మందులు ఉచితంగా ఇవ్వబడినవని, వీటితో పాటు పౌష్టికాహార కిట్టు, మెడికల్ హెల్త్ కిట్టు ఇవ్వబడింది. ఈ కార్యక్రమంలో రాజమండ్రి రామకృష్ణ మిషన్ డిస్పెన్సరీ ఇన్ఛార్జ్ లోకమయానంద, పెద్దాపురం డివిజన్ క్రైమ్ సిఐ శ్రీ అంకబాబు చేతుల మీదుగా జరిగింది. ఈ కార్యక్రమంలో రామకృష్ణ machine medical officer doctor Rayudu Srinivas, MHP Shri Rayudu Nandini, Ramakrishna machine medical camp coordinator కానుమోను శ్రీనివాస సాయి, ఫణికుమార్, నాగేశ్వరరావు, విశ్రాంత ఉపాధ్యాయులు, జీవీకే హై స్కూల్ వెదురు నాగారం వీరరాఘవరావు, భగీరథ రాజు, రామకృష్ణ మిషన్ సిబ్బంది, రామకృష్ణ సేవా సమితి భక్తులు, విద్యార్థులు, విశ్రాంత ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, శ్రీరామకృష్ణ సంఘ సభ్యులు శ్రీ కంటిపూడి సుబ్బారావు, జుజ్జవరపు వెంకట్రావు, మోరంపూడి వెంకటేశ్వరరావు, వల్లూరి వీరభద్రరావు పాల్గొన్నారు.
కొండమొదలు ఇటువంటి ప్రాంతాల్లో ఈ సేవా కార్యక్రమాలన్నీ కూడా చేయడం జరిగింది. ముఖ్యంగా గర్భిణీలు, బాలింతలు, 0 to 3 years పిల్లలకి మంచి పౌష్టికాహారం ఇవ్వాలనే ఉద్దేశంతో చేయడం జరిగింది. రాజమండ్రి రామకృష్ణ మఠానికి అనుబంధంగా రామకృష్ణ సేవా సమితి వేట్లపాలెం వారు చాలా కాలం బట్టి ఇక్కడ ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. దాన్ని బట్టి ఇక్కడ కూడా గోపాలకృష్ణ గారు రామకృష్ణ మఠ స్వామీజీని అడగడం వల్ల ఆ సేవా సమితి తరఫున ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ఇక్కడ 150 మందికి గర్భిణీలు, బాలింతలు వీరందరికీ కూడా ఇవాళ కిట్స్, తర్వాత డాక్టర్ గారు ఎగ్జామ్ చేసిన తర్వాత మెడిసిన్స్ కూడా మనకి అవైలబుల్గా ఉన్నాయి madam. Iron, calcium, Protinex syrup, Dexorange syrup, Zincovit syrups ఇవన్నీ కూడా తీయడం జరిగింది. మనకి మిగిలిన సెంటర్స్లో మనం టీఫా స్కానింగ్, థైరాయిడ్ ప్రొఫైల్ ఇవన్నీ కూడా సత్య స్కానింగ్లో ఫ్రీగా చేయించాం. ఇప్పుడు రాజమండ్రి అయితే దూరం అవుతుందని దానికి సంబంధించిన బడ్జెట్ కూడా పూర్తయిపోయింది. అందుచేత ఏదైనా ఉంటే 50% కన్సెషన్లో మనం సత్య స్కానింగ్ కాకినాడ కానీ రాజమండ్రిలో కానీ మనం చేయించగలుగుతాం. టీఫా స్కానింగ్ బయట 4000 ఛార్జ్ చేస్తే మన ద్వారా 2000. ఒకవేళ ఎన్టీ స్కానింగ్ బయట 1200 అయితే మనకి 600. అలాగే థైరాయిడ్ ప్రొఫైల్ కూడా అలాగే చేయించడం జరుగుతుంది అవసరాన్ని బట్టి.
తర్వాత దీనికి సంబంధించిన విషయాలు, రాజమండ్రి రామకృష్ణ మఠం మఠాన్వేషణం స్వామి లోకమయానంద మహారాజ్ వీరు రాజమండ్రి డిస్పెన్సరీ, తర్వాత సంచార వైద్యశాల అనేది రంపచోడవరంలో మెడికల్ క్యాంప్స్ అవి జరుగుతాయి. అక్కడ మాకు రెగ్యులర్గా మెడికల్ ఆఫీసర్ డాక్టర్ రాయుడు శ్రీనివాస్ గారిని గత 7-8 సంవత్సరాలుగా అక్కడ వర్క్ చేస్తున్నారు. ఆయన రాజమండ్రి డిస్పెన్సరీలో కూడా వర్క్ చేశారు. కాకినాడ నుంచి రెగ్యులర్గా మాకు రంపచోడవరం మెడికల్ క్యాంప్స్ అవి జరుగుతాయి. ఇదే కాకుండా గోదావరి గట్టు దగ్గర రామకృష్ణ మిషన్ ధర్మ వైద్యశాల ఉంది. అక్కడ రోజుకి 350 నుంచి 400 మంది పేషెంట్స్ వస్తారు. ప్రత్యేకంగా ప్రతిరోజు కూడా డాక్టర్లు ఉంటారు. రాజమండ్రిలో ప్రముఖ డాక్టర్లు అయిన డాక్టర్ గోలు వెంకటరామారావు గారు, కస్తూరి సుబ్రహ్మణ్యం గారు, అలాగే మిగిలిన ప్రసిద్ధమైన డాక్టర్స్ కూడా ప్రదీప్ గంధర్వ, దుద్దుపూడి రామారావు గారు, వల్లేపల్లి రామకృష్ణ గారు, ఇలా ఎండి డాక్టర్లు, సీనియర్ డాక్టర్స్ అందరూ వచ్చి అక్కడ సేవలు చేస్తూ ఉంటారు. అక్కడ రక్త పరీక్ష, నీరు పరీక్ష, ఎక్స్రే, ఈసీజీ అవన్నీ కూడా నామినల్గా ఛార్జ్ చేయడం జరుగుతుంది. అలాగే మందులు అవి కూడా తక్కువ రేటుకి ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు స్వామి లోకమయానంద మహారాజ్ వారు సమాచారం ఇవ్వాల్సిందిగా కోరుచున్నాను.